అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు. వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
కిరణ్ గారు, మీడియా చరిత్రలో ఒక సంచలనం నమోదైంది సార్. కొన్ని సంవత్సరాలుగా తెలుగు మీడియాలో ఉన్నాం, మీరు సీనియర్ జర్నలిస్టు. సుమన్ టీవీ మొన్న పదవ వార్షికోత్సవం చేసినప్పుడు ఎంప్లాయీస్కి వాళ్ళు కొన్ని నియమాలు పెట్టుకున్నారు. ఎంప్లాయీ అంటే నిబద్ధతగా పనిచేసేటవాళ్ళు, డెబ్బై ఐదు వేలు శాలరీ కంటే తక్కువ ఉన్నవాళ్ళు, వాళ్ళు కొన్ని క్రైటీరియా పెట్టుకుని సెలెక్ట్ చేశారు. ఇరవై మూడు మందికి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇచ్చారు సార్.
ఓకే,
నిజంగా అంటే మీడియాలో ఒక ఒక సంచలనం అది. ఎందుకంటే మన శాటిలైట్ ఛానల్స్లో చేసినా లేకపోతే జర్నలిస్టులుగా అక్రిడేషన్ గుర్తింపు ఉన్నవాళ్ళు ప్రభుత్వాల నుంచి ఇళ్ల స్థలాలు చాలామంది ఆశపడుతూ ఉంటారు. కానీ సీనియర్ జర్నలిస్టులు కూడా ఆ సొంత ఇంటి కల నెరవేరిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియా, అది కూడా ఒక డిజిటల్ మీడియా, సుమన్ టీవీ ఎంప్లాయీస్కి ఈ విధంగా డబుల్ బెడ్ ఇవ్వడం అనేది తీవ్ర చర్చనీయాంశమైంది. నిజంగా సుమన్ టీవీని చూసి నేర్చుకోవాలి కదా అని చెప్పి చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఏం చెప్తారు?
నేను విన్నానండి, సుమన్ టీవీలో మీరు ఇరవై ఇరవై మూడు మంది సంథింగ్ వాళ్ళు ఒక క్రైటీరియా పెట్టుకొని వాళ్ళు ఇచ్చారని చెప్పేసి. ఇదేం కొత్త ఏం కాదు సుమన్ టీవీకి. గతంలో కూడా సుమన్ టీవీలో బాగా పర్ఫామ్ చేస్తున్న వాళ్ళని సీఈఓలు చేశారు, బెంజ్ కార్లు ఇచ్చారు, ఇన్సూరెన్సులు చేశారు, ఇట్లా అనేకం చేశారు. అప్పుడు కూడా రెండేళ్ల క్రితం ప్రధాన స్రవంతిలో ఉండే మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియా నోరెళ్ళబట్టింది. కానీ ఇవాళ సుమన్ టీవీ మళ్ళీ ఈసారి మాత్రం సుమన్ టీవీ ఇచ్చిన గెస్చరు మామూలు గెస్చర్ కాదు. ఒక ఆఫీస్ బాయ్కి, ఒక డ్రైవర్కి, ఒక కెమెరామెన్కి వాళ్ళ జీతాలు ఎంత ఉంటాయండి? వాళ్ళు ఎన్నేళ్ళు పనిచేస్తే వాళ్ళు ఒక సొంత ఇల్లు కట్టుకోగలుగుతారు? అలాంటి వాళ్ళని, అంటే నిబద్ధతతో సుమన్లో ఐదేళ్లకు పైబడి పనిచేసి ఇంకా డెబ్బై ఐదు వేల జీతానికి రాని వాళ్ళని, వాళ్ళలో కొంతమందిని పిక్ చేసి సంస్థకి నిబద్ధతగా ఉండి, వాళ్ళ టాలెంట్ ఉండి కానీ బయట అవకాశాలు ఉండి కూడా సుమన్ గారిని నమ్ముకొని ఉన్న వాళ్ళకు ఆ బహుమతి లభించింది. ఇది చాలా గొప్ప విషయం కదా. దీనివల్ల రెండు విషయాలు ప్రధానంగా మనకు అర్థమవుతాయి. ఒకటి, ఒక సంస్థని నమ్ముకొని మనం నిబద్ధతగా పనిచేస్తే ఇలాంటి బహుమతులు కూడా వస్తాయనే దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అది. రెండవది, మనం చేస్తున్న వృత్తిలో మనము బ్లడ్ అండ్ స్వెట్ పెట్టాలి. ఎప్పుడైనా పెడితే అది మనం ఎవరి కోసం అయితే పనిచేస్తున్నాం వాళ్ళు దీన్ని గుర్తించి ఇస్తారు అనే దానికి ఒక ప్రతీకగా నిలిచారు ఆయన.
ఎస్,
వాస్తవానికి మరి అందరూ చేస్తారా అండి అంటే నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎవరూ చేయలే. నేను మొత్తం రీసెర్చ్ చేశా.
ఎప్పుడో మనం పేపర్లోనో ఎప్పుడో చదివినట్టు గుర్తు, ఒక వజ్రాల వ్యాపారి.
అదే అదే చెప్తున్నా, నేను రీసెర్చ్ చేశా.
టైమ్స్ now అనే పత్రిక, టైమ్స్ ఆఫ్ ఇండియా అనే పత్రిక తమ దగ్గర సుదీర్ఘకాలం పనిచేసి రిటైర్ అయిన ఉద్యోగస్తులకు క్వార్టర్లు ఇచ్చింది. అది వాళ్ళు జీవించి ఉన్నంత కాలం మాత్రమే. ఆ తర్వాత తిరిగి తీసేసుకున్నారు.
ఓకే.
రామోజీరావు గారు తమ సంస్థలో పనిచేయటానికి, చాలా దూరం ఉంటుంది కదా రామోజీ ఫిలిం సిటీ, అందులో పనిచేయటానికి వస్తున్న వాళ్ళు దూరాభారాలు ప్రయాణం చేయడం కష్టం కాబట్టి ఆయన క్వార్టర్స్ ఇచ్చారు. అది చూసాం. ఇవన్నీ కూడా శాశ్వతంగా వాళ్ళకి ఇవ్వలేదు, యాజమాన్య హక్కులు ఇచ్చేసి ఇవ్వలేదు. కేవలం వాళ్ళకి ఎందుకు ఇచ్చారంటే రామోజీరావు గారు ఇచ్చిన దానికి ఒక లెక్క ఉంది. దూరం నుంచి వాడు రెండు గంటలు ప్రయాణం చేసి రెండు గంటలు ప్రయాణం చేసి అలసిపోతాడు ఎంప్లాయీ, పైగా మనకి ప్రొడక్టివిటీ ఉండదు, కాబట్టి ఇక్కడే ఉంటే ఒక గంట ఇక్కడ ఎక్కువ పని చేస్తాడు కదా అన్న ఉద్దేశంతో ఇచ్చారు. అది కేవలం రెంట్ ఫ్రీ అంతే. కానీ సుమన్ గారు చేసిన ఆ పని ఏదైతే ఉందో మీడియా సంస్థలకు ఒక కనువిప్పు కావాలి అంట. ఇవాళ చాలా మీడియా సంస్థలు సరిగ్గా సమయానికి జీతాలు కూడా ఇవ్వట్లేదు. పక్కన పెట్టండి, ఇల్లు ఇవ్వడం అవన్నీ పక్కన పెట్టండి, జీతాలు కూడా సరిగ్గా సమయానికి ఇవ్వట్ల. మళ్ళీ మీడియా సంస్థలు చాలా మంది మీద వాళ్ళ మీద వీళ్ళ మీద ఆరోపణలు చేస్తాయి. కానీ ఎన్ని మీడియా సంస్థలు ఈ మధ్యకాలంలో మనం చూసాం కదా, ఎన్నో మీడియా సంస్థల ముందు ధర్నాలు చేసిన పరిస్థితి. మాకు జీతాలు మూడు నెలల నుంచి ఇవ్వలేదు, నాలుగు నెలల నుంచి. పోనీ జీతాలు ఏమన్నా కార్పొరేట్ లెవెల్లో ఉంటాయా అండి అంటే అవి కూడా ఉండవు. చాలా తక్కువ జీతాలు ఉంటాయి మీడియాలో పనిచేసే వాళ్ళకి. అదొక ప్యాషన్గా తీసుకున్నాడు మాత్రం మీడియాలోకి. నన్ను చాలామంది అడుగుతుంటారు, మీడియాలోకి నేను కెరీర్ ఎత్తుక్కోవాలనుకుంటున్నాను, మీడియాలోకి జర్నలిస్ట్ అవ్వాలనుకుంటున్నాను. నేను పొరపాటును కూడా వద్దని చెప్తాను. మీడియాలో నీ కసి తపన ఉంది, నేను సమాజం కోసం ఎంతో కొంత సాక్రిఫైస్ చేయగలుగుతాను అన్నప్పుడు నువ్వు మీడియాలోకి రా, వచ్చి ఆర్థికంగా ఇబ్బంది పడతావు అని చెప్తా ఉంటాను నేను సహజంగా.
కొంతమంది ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం వస్తుంటారు.
మీ మీ కొంతమంది అదొక అది జర్నలిస్టులు, జర్నలిస్టులు అనొద్దు వాళ్ళని, జర్నలిస్టులు వాళ్ళు సంపాదించుకోవడం వాళ్ళ ప్రధానమైన వృత్తి అది. జర్నలిజం అనే కార్డు చూపించి సంపాదించుకుంటారు. అవి వాళ్ళ గురించి అసలు మనం మాట్లాడేది ఎందుకు? జర్నలిస్టులు ఒక అరవై శాతం మంది ఉన్నారు,
ఇప్పుడు వస్తున్న ఈ పోకడంతా కూడా ఎనలిస్టులు ప్రపంచం నడుస్తుంది కదా సార్.
నిజమైన జర్నలిస్టులు ఒక ముప్పై నలభై శాతం మంది ఉంటారు వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళ గురించే మనం మాట్లాడుకుంటున్నాం. అయితే ఈ క్రమంలో నేనేమంటానంటే, మనం ఎప్పుడో వార్తలు ముందు చెప్పిన సబ్జెక్ట్కి వస్తున్నా. మనం ఎప్పుడో రెండేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం, ఆరేళ్ల క్రితం మాట్లాడుకున్నాం. ఆయన ఎవరో వజ్రాల వ్యాపారం అంట, సూరత్లో ఉంటాడంట. ఆయన వాళ్ళ దగ్గర పనిచేసే ఎంప్లాయీస్ కార్లు ఇచ్చాడంట, ఫ్లాట్లు ఇచ్చాడంట, షేర్లు ఇచ్చాడంట అని వరుసగా నిలబెట్టి వందల కార్లు బహుమతులు ఇచ్చాడు ఆయన దీపావళి కానుగ్గా.
అవును అవును, అప్పుడు సెన్సేషన్, అది
సెన్సేషన్ అది. రెండు వేల పద్నాలుగులో ఇచ్చాడు, రెండు వేల పదహారులో ఇచ్చాడు, రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చాడు. ఆ రకంగా ఆయన చాలా సందర్భాల్లో అది వేరు. ఆయన టర్న్ ఓవర్ ఎంత తెలుసా మళ్ళీ? పదివేల కోట్లు ఆయన టర్న్ ఓవర్.
వజ్రాల వ్యాపారి ఆయన కూడా చిన్న చిన్న స్థాయి నుంచి పైకి వచ్చినాడు. కష్టం విలువ తెలుసు ఆయనకి, ఒక మధ్యతరగతి వాడి విలువ తెలుసు, వాడు ఎట్లా బతుకుతాడు, వాడికి ఒక జీతం సమయానికి ఇవ్వకపోతే వాడి పరిస్థితి ఏంటి, జీవన కాలం మొత్తం జీవితం అంతా పనిచేస్తే తప్ప ఒక ఇల్లు కట్టుకోలేడు, ఒక ఇల్లు కొనుక్కోలేడు. ఇలాంటి పరిస్థితులు ఆయనకు తెలుసు, బాధ తెలుసు కాబట్టి ఆయన ఇవ్వగలిగాడు, హృదయం నుంచి ఆలోచించి ఇవ్వగలిగాడు. అది ఇవాళ సుమన్ గారు కూడా హృదయంతో ఆలోచించి ఇచ్చాడు.
ఎస్.
మామూలు డబ్బులు ఎంతైనా ఉండండి, డబ్బులు ఎంతైనా ఉండండి వలి, డబ్బులు ఎంతైనా ఉండండి, కానీ ఇచ్చే దాతృత్వం అనేది ఉండాలి కదా.
సో సుమన్ గారు కూడా కింది స్థాయి నుంచి పైకి వచ్చినటువంటి వ్యక్తి. అవును, ఆ మనసు ఉండాలిగా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ పవన్ కళ్యాణ్ చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారికి వేల కోట్లు ఉన్నాయి. నలభై మూడు వేల కోట్లు కేవలం ఆయన మీద ఆరోపణలతోటే సీజ్ చేసి ఆడబెట్టున్నారు. ఆయన లక్ష కోట్లు సంపాదించారని ప్రతీతి. ఆ రోజుల్లో ఎప్పుడు ఇప్పుడు ఐదు ఆరు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు అయి ఉండొచ్చు ఆయన సంపాదన.
ముఖ్యమంత్రి కాకముందే అంతుంటే.
కానీ పవన్ కళ్యాణ్ గారికి ఎంత సంపాదన? ఆయన సినిమా చేసుకుంటేనే డబ్బులు. కానీ ఎవరు ఎంత దాతృత్వం వహిస్తున్నారు? ఎందుకు? పవన్ కళ్యాణ్ గారు హృదయంతో ఆలోచిస్తారు. సో మనిషిని ఒక హ్యూమా హ్యుమానిటీ, మానవత్వంతో ఆలోచిస్తారు. నేను బతకడం కాదు, పది మందిని బతికించాలని ఆలోచిస్తాను. ఇవాళ సుమన్ గారిలో కూడా ఆ దాతృత్వం, ఆ మానవత్వం, ఆ హ్యుమానిటీ ఆయనలో ఉంది కాబట్టి ఆయన చేయగలిగాడు. గతంలో చేసిన దానికంటే ఇది చాలా గొప్ప పని అని నేను చెప్తాను వలి. ఎందుకంటే గతంలో సీఈఓలకి కార్లు ఇచ్చాడు, ఈ ఇచ్చాడు, వాళ్ళకి జీతాలు ఐదు లక్షలు ఇచ్చాడంటే అది ఓకే, వాళ్ళు సీఈఓ స్థాయి వాళ్ళు కాబట్టి ఓకే, దాని గురించి కంటే కూడా ఇప్పుడు చేసిన దాని గురించి అబ్బా సుమన్ గారు అలా చేశారా ఆ రోజు అని అనుకున్నారు. అబ్బా సుమన్ గారు అలా చేశారా, అరే శాటిలైట్ ఛానల్లో లేవు ఆ జీతాలు, సీఈఓలకు లేవు, అబ్బా సుమన్ గారు అలా చేశారా అని అనుకున్నారు.
అవును
కానీ ఇప్పుడు సుమన్ గారు నేను బా సుమన్ గారు అట్లా చేశారా అంటున్నారు. అబ్బా సుమన్ గారు అలా చేశారా దగ్గర నుంచి అబ్బా సుమన్ గారు ఇలా చేశారా అంటున్నారు. ఎందుకంటే ఇది ఒక ఒక ఆఫీస్ బాయ్కి ఫ్లాట్ వాడు ఎప్పుడు సంపాదించుకోగలుగుతాడు.
అవును, అసలు ఇది కదా చేయాల్సిందే.
ఇది కదా చేయాల్సింది. ఒక తన దగ్గర ఉండే ఎంప్లాయీని గుర్తుపెట్టుకు, ఇది ఎంప్లాయీస్ కంటే గుణపాఠం, యాజమాన్యాల గుణపాఠం అంటా నేను. మీ దగ్గర ఒక ఎంప్లాయీని సుమన్ టీవీ నుంచి ఎవరైనా ఎంప్లాయీ బయటకు వెళ్ళమంటే వెళ్తాడు? ఇప్పుడు వెళ్ళడు. ఎందుకంటే సుమన్ టీవీ అనేది మన భవిష్యత్తుని, మన జీవితాన్ని ఆయన భరోసా ఇస్తున్నాడు, వెళ్ళరు ఎవరు. కానీ ఇతర మీడియా సంస్థల్లో ఏ రోజు ఉద్యోగంలో ఉండమంటారు, ఏ రోజు ఉద్యోగం నుంచి తీసేస్తారో తెలియదు.
అవును, భద్రత లేదు చాలా చోట్ల.
దుర్మార్గమైన పరిస్థితి. జీతం ఇస్తారో లేదో తెలియదు, ఉద్యోగం ఉంటుందో లేదో తెలియదు. ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితుల్లో బతుకులు ఈడుస్తున్న జర్నలిస్టులు లేకపోతే మీడియా సంస్థలు పనిచేస్తున్న ఉద్యోగులను ఈ రోజుల్లో సుమన్ గారు చేసింది చాలా గొప్ప పని. ఏం సూరత్ వ్యాపారి చేస్తే సూరత్ వ్యాపారి మనకేమైనా బాబాయా లేకపోతే పెద్దనాన్న లేకపోతే మామయ్య? ఆయన గురించి అన్ని మీడియా సంస్థలు వేసినాయి కదా. మన సాటి మీడియా సంస్థ సుమన్ టీవీ చేస్తే వెయ్యరా? ఎవరు వేయలేదు.
నేను నా ఛానల్ నేను వేసా, మీ ఛానల్ మీరు వేస్తున్నారు, మిగతా వాళ్ళు ఎందుకు వేయలేదు? వేయరు. అక్కసు, కోపం, అక్కడ గిల్ట్, మనం ఏం చేయట్లేదు వాళ్ళు చేస్తున్నారు మనల్ని అంటారు అని ఒక గిల్ట్ తోటి వేయట్లేదు.
ఎందుకంటే అక్కడ కూడా క్వశ్చన్ చేస్తారుగా. ఓకే.
సో నేనేమంటున్నానంటే సుమన్ గారిని ఆదర్శంగా, మంచో చెడు పక్కన పెడదాం, సుమన్ గారిని ఆదర్శంగా తీసుకోవాలా అన్ని మీడియా సంస్థలు. ఈ రకంగా మీరు నిజంగా మీకు డబ్బులు మీ దగ్గర ఉంటేనే మీడియా సంస్థ పెట్టండి, లేకపోతే అనవసరంగా పెట్టి జనాల జీవితాలను ఆడుకోకండి. మరి డబ్బులుంటే మీడియా సంస్థని పెట్టండి, జీతాలు టైంకి ఇవ్వండి, జీతాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు బాగోగులు చూడండి. మీ దగ్గర నుంచి ఎంప్లాయీ వెళ్తే అప్పుడు అడగండి, వెళ్ళరు ఎవరు. మీ క్యారెక్టర్, మీ యొక్క యాజమాన్య పద్ధతులు బాగలేకపోతేనే ఎంప్లాయీకి భరోసా లేకపోతేనే వెళ్తారు. కాబట్టి సుమన్ గారిని మనం ఆదర్శంగా, not only Telugu media, నేను చెప్తుంది దేశం మొత్తం ఆదర్శంగా తీసుకోవాలి. సుమన్ గారు ఇంతింతై వటుడింతై అన్నట్టు జాతీయ స్థాయిలో ఎదగాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుందాం. మనలో ఒకడు
మొన్న పదో వార్షికోత్సవం సభలో కూడా ఆయన చెప్పారు, మొత్తం నేషనల్ వైడ్గా ఎక్స్పాండ్ చేసే ఆలోచన కూడా ఒకటి.
ఎక్స్ నేషనల్ వైడ్ ఆయన సూపర్ హిట్ కావాలని మనం కోరుకుందాం. ఎందుకంటే ఆయన చాలామందికి ఇన్స్పిరేషన్. నేను ఒక ఛానల్ పెట్టానంటే, లేకపోతే ఈ ManamTv వాళ్ళకి ఛానల్ పెట్టానంటే ఇన్స్పిరేషన్ ఎవరు? సుమన్ గారు ఇన్స్పిరేషన్. ఓహో, నిజాయితీగా డబ్బు సంపాదించగలుగుతాము. ఇక్కడ కీలకమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎంతసేపటికి రాజకీయ ప్రలోభాలతోనూ, లేకపోతే ఇంకేదైనా పదవుల ఆశతోనూ, ఇంకోటి బ్లాక్మెయిల్ చేసి దందాలు చేసి డబ్బులు సంపాదించాము కొంతమంది మీడియా సంస్థలు పెడుతుంటారు, ఎర్నలిస్టులు. ఓకే, సో అలాంటి వాళ్ళకంత కనువిప్పు కలగాలి. జనానికి ఎవరు ఎర్నలిస్టులు ఎవరు జర్నలిస్టులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సుమన్ గారు పర్ఫెక్ట్గా నిజాయితీగా ఒక ఎకనమిస్ట్ అని చెప్తాను నేను ఆయన్ని. డబ్బు సంపాదన, డబ్బు సంపద సృష్టి ఎలా చేయాలి, ఎవ్వరికి హాని చేయొద్దు, ఒక్కళ్ళని బ్లాక్మెయిల్ చేయొద్దు, ఒక్కళ్ళని బెదిరించొద్దు, చక్కగా ఉన్నది ఉన్నట్టుగా చెప్దాం, ఇన్ఫర్మేషన్ చెప్ ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాం, మోటివేట్ చేద్దాం. ఆయన దగ్గర కొన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూస్, ఒక బిలియన్ వ్యూస్ అని చెప్పాలేమో నేను.
అవును
ఈ మోటివేషనల్ వీడియోస్కి వచ్చినాయి అంటే ఎంతోమంది ఆ వీడియోలు చూసి ఎంతమంది జీవితాల్లో ఎదుగుంటారు చెప్పండి. సో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు ఎక్కడైనా కానీ. సో మనం ఒక పాజిటివ్ సైడ్ తీసుకుంటే సుమన్ గారు ఎన్నో జీవితాల్లో వెలుగులు కూడా నింపారు, పరోక్షంగా, ప్రత్యక్షంగా నింపారు, పరోక్షంగా నింపారు. ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. డబ్బు సృష్టి, సంపద సృష్టి ఎలా చేయాలి నిజాయితీగా అనేది కూడా ఆయన నేర్పించారు. కాబట్టి మీడియాలో ఒక కొత్త శకం, ఒక సంచలనం, ఒక నవయుగం సుమన్ గారు అనేది ఒక చరిత్ర అని మనం చెప్పుకోవాలి.
యా, చూద్దాం సార్, ఇంకా భవిష్యత్తులో మరింత ఎత్తుకు సుమన్ టీవీ వెళ్ళాలి, ఎంప్లాయీస్ని ఇంకా బాగా చూసుకోవాలని కోరుకుందాం.
ఆ స్ఫూర్తితో మీ ఛానల్, మా ఛానల్ అందరం ఆ స్ఫూర్తితో ముందుకెళ్దాం.
Thank you sir.